Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇప్పుడు జున్ను పాలు లేకుండా ఇంట్లోనే ఈజీగా జున్ను ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా వచ్చింది చూస్తున్నారా? ఇక్కడ కట్ చేసి కూడా మీకు చూపిస్తున్నాను. ఎంత బాగా సాఫ్ట్గా వచ్చింది తెలుసా? చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. దీనికోసం అయితే మనకి కామధేను జున్ను పౌడర్ అని మనకి దొరుకుతుంది, కామేశ్వరి కంపెనీ మాట. ఇలాగా మనకు ప్యాకెట్ దొరుకుతుంది, అన్ని స్టోర్స్లో అవైలబుల్గా ఉంటుంది అన్నమాట. ఈ వెనకాతల తెలుగులోని, ఇంగ్లీష్లోని, హిందీలోని కూడా రాసి ఉంటుంది ఎలా చేయాలి ఏంటి అన్నది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకున్నానండి. ఆ గిన్నెలో ఒక హాఫ్ లీటర్ అయితే పాలు తీసుకున్నాను. నేనైతే టెట్రా ప్యాకెట్ తీసుకున్నాను అనమాట, హెరిటేజ్ కంపెనీది. మీరు ఏదైనా తీసుకోవచ్చు. టెట్రా ప్యాకెట్ ఏంటంటే కొంచెం థిక్గా ఉంటుంది. మనకి జున్ను అయితే థిక్గా ఉంటే బాగుంటుంది, లేదంటే వాటర్గా నీరు నీళ్ళలాగా అయిపోతుంది, మనకి అంత థిక్ రాదు కదా. అందుకని టెట్రా ప్యాకెట్ అయితే కొంచెం వాటర్ తక్కువ ఉండి మనకి థిక్గా ఉంటుంది. ఆ హాఫ్ లీటర్లోని ఈ పౌడర్ మొత్తం మనం కట్ చేసి వేసుకోవడమే అన్నమాట. మొత్తం వేసుకొని లమ్స్ లేకుండా బాగా కలిపేసుకోవాలన్నమాట. నేనైతే విస్కర్తో కలుపుతున్నాను. ఫస్ట్ గరిటతో కలుపుతున్నాను, తర్వాత విస్కర్తో అయితే కలుపుకుంటాను అనమాట. ఎందుకంటే గరిటతో అయితే మనకి లమ్స్ పూర్తిగా పోవు, ఎందుకంటే ఇది మెత్తని పౌడర్ లాగా ఉంటుంది కాబట్టి మనం విస్కర్తో కలిపేసుకోవాలి. ఆ ప్యాకెట్లో ఎలా ఉంది అదే క్వాంటిటీతో నేను చేశాను అనమాట. చాలా చాలా టేస్ట్గా వచ్చిందన్నమాట. ఈ వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చేసరికి నేను తిన్నాను కాబట్టి చెప్తున్నాను. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. అరే జున్ను పాలు కావాలి, ఎవరికో జున్ను పాలు తేవడం, లేకపోతే ఎక్కడి నుంచో వెళ్ళి జున్ను పాలు తెచ్చుకొని చేసుకోవడం, అది సరిగ్గా రాకపోవడం. ఇది ఎవరైనా చేసుకోవచ్చండి, చాలా సులువుగా చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట. ఇది దీనికి హండ్రెడ్ గ్రామ్స్ అయితే షుగర్ వేసుకోవాలి, లేదు అంటే బెల్లం, మీ ఇష్టం. బెల్లంతో చేసుకోవాలంటే హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం, షుగర్ కావాలంటే హండ్రెడ్ గ్రామ్స్ షుగర్. నేనైతే షుగరే వేసుకున్నాను. వేసుకొని ఇలాగ బాగా షుగరు, ఆ పౌడరు, మిల్క్ అన్నీ బాగా కలిసేలాగా ఇలా విస్కర్తో అయితే బాగా కలిపేసుకుంటున్నాను అనమాట. బాగా కలవాలి, లేకపోతే అది అక్కడక్కడ అది ఉండల్లాగా ఉండిపోతుంది కదా, అందుకు. దీనికోసం నేను ఇలాచీ పౌడరు, కొంచెం మిరియాల పౌడరు, జీడిపప్పు కూడా కొంచెం పౌడర్ చేసి ఉంచుకున్నాను అనమాట. ఇవన్నీ ఇలాగ పైన జల్లుకుంటున్నాం.
మనకి జున్ను అంటే కదా ఇలాచీ ప్లస్ మిరియాల పౌడర్ ఆ టేస్ట్ ఉంటుంది కాబట్టి మనం ఇవన్నీ కూడా కొంచెం నేను చిన్న మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకున్నాను. వేరే వేరేగా పౌడర్ చేసుకొని ఉంచుకున్నాను అనమాట. అన్నీ ఇలా కొంచెం కొంచెం వేసుకున్నాను. జీడిపప్పు, మిరియాల పౌడరు ప్లస్ ఇలాచీ పౌడరు, అదే యాలకుల పౌడరు, ఇవన్నీ ఇలా వేసుకుంటున్నాను. పక్కన ఇడ్లీ కుక్కరు అది కొంచెం వేడి చేసుకుంటున్నాను అనమాట, కొంచెం నీళ్ళు వేసుకొని. ఈ బ్యాచిలర్స్ ఎవరైనా చేసుకోవచ్చు. దీనికి మనకి ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉందనుకోండి, హ్యాపీగా చేసుకోవచ్చు అన్నమాట. ఇలాగా ఇడ్లీ కుక్కరు కొంచెం వేడెక్కిన తర్వాత దానిలో అయితే ఇది పెట్టేసుకున్నాను. దాని మీద ఒక మూత పెట్టుకొని ఇడ్లీ మూత పెట్టేస్తామన్నమాట. అంటే కుక్కర్ మూత ఉంటుంది కదా, ఆ మూత పెట్టేసుకుంటాం. పెట్టుకొని సిమ్ టు మీడియం పెట్టుకోవాలి, చాలా స్లోగా పెట్టుకోవాలి. హైలో మటుకు ఎట్టి పరిస్థితుల్లో ఫ్లేమ్ పెట్టకండి, ఎందుకంటే మనకి సరిగ్గా ఉడకదు. ఇలాగా ట్వంటీ మినిట్స్ అయితే పెట్టుకున్నాను. తర్వాత తీసి చూపిస్తున్నాను చూడండి, వేడిగా ఉంది ఇప్పుడైతే. చాలా బాగా వచ్చిందన్నమాట. ఫస్ట్ చూపించాను కదా, ముక్క కట్ చేస్తే జున్ను అంటే జున్నులాగా వచ్చింది. మనకి అరే ఆ పాలు దొరకలేదు అన్న ఇబ్బంది లేదు, ఈ పౌడర్ ఎక్కడైనా అవైలబుల్గా ఉంటుంది అన్నమాట. ఇలాగ స్పూన్ అయితే గుచ్చి చూపిస్తున్నాను చూడండి, మనకి ఎక్కడ అంటలేదు అంటే మనకి జున్ను రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు పైకి తీసి పెట్టుకుంటాం అన్నమాట. తీసుకొని రూమ్ టెంపరేచర్ రావాలి. తొందరగా కావాలనుకోండి కింద నార్మల్ వాటర్ పెట్టుకొని దానిలో ఇది పెట్టుకున్నామంటే తొందరగా రూమ్ టెంపరేచర్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత దీని మీద ఒక మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ పెట్టుకుంటే తర్వాత తీసి చూడండి, తిని చూడండి, ఆ టేస్టే వేరండి. జున్ను పాలతో చేసిన టేస్ట్ లాగే వస్తుంది తెలుసండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఇలాగా ఈ పౌడర్తోని, చాలా చాలా బాగుంటుంది. నేను ఇది ఫస్ట్ టైం చేశాను అనమాట. నేను మన డీమార్ట్లో తీసుకున్నాను అనమాట ఈ పౌడరు, చాలా బాగుంది. ఇక్కడ కట్ చేసి చూపిస్తున్నాను చూడండి, నైఫ్కి ఏమాత్రం అంటడం లేదు. ఇలాగ మనం ఏ పీసులు కావాలంటే ఆ పీస్ లాగా ఇలా కట్ చేసుకోవచ్చు. స్క్వేర్గా, రెక్టాంగిల్గా, మీ ఇష్టం ఎలాగైనా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకొని తినేయడమే. చాలా బాగా అయింది. మీరు నమ్మితే నమ్మరు, ఇలా చేసానా రాత్రికి రాత్రి పిల్లలు మొత్తం బాగుంది బాగుంది అని చెప్పి రెండేసి పీసులు అలా తినేసారన్నమాట.
చాలా టేస్ట్గా వచ్చింది. ట్రై చేసి చూడండి ఒక్కసారి, చాలా సులువుగా చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను పూర్తిగా కట్ చేసి గిన్నెలోకి తీసి ఇస్తున్నాను అనమాట. ఈ జున్ను పౌడర్ ఏంటంటే మనకు అన్ని డిపార్ట్మెంట్ స్టోర్లో అవైలబుల్గా ఉంటుంది. డీమార్ట్లో దొరుకుతుంది, లేదంటే ఇప్పుడు మీకు కావాలంటే ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. ఆఫ్లైన్లో కూడా మనకి డీమార్ట్లో కానీ మామూలు కిరాణా షాపులో కూడా అవైలబుల్గా ఉంటుందండి. చూస్తున్నారా, ఇక్కడ ముక్క తీసాను, ఎంత బాగా ఎంత స్మూత్గా వచ్చింది తెలుసండి. మీకు ఇటుపక్క కూడా చూపిస్తాను చూడండి, ఎంత స్మూత్గా వచ్చింది చూస్తున్నారా, చాలా బాగా వచ్చింది. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Okay, bye.